హలో ఫ్రెండ్స్, ఈరోజు బ్రహ్మముడి సీరియల్ జూలై 16 episode ఏమైందో చూద్దామండి. ఈ ఎపిసోడ్లో కళ్యాణ్ అరెస్ట్ చేయడంతో రాజు కోపంగా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అక్కడ ఎస్ఐని లాగిపెట్టి కొడతాడు. దాంతో రాజుని కూడా ఎస్ఐ అరెస్ట్ చేస్తాడు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. బ్రహ్మముడి సీరియల్లో అప్పును అరెస్ట్ చేస్తారు కదా, లాకప్లో ఉంచుతారు. ఏంటమ్మా ప్యాంట్ షర్ట్ వేసుకుంటే మగరేడ్లో ఫీల్ అవుతున్నావా, అంత ఘోరంగా కొడతావా, తలకాయ అనుకున్నావా లేదా కొబ్బరికాయ అనుకున్నావా? తలకాయ అమ్మ, తల లేకుంటే మండు ఉన్నా లేనట్లే అని ఎస్ఐ అంటాడు. మీరు కొంచెం ఆపుతారా, నేను చెప్తానని అప్పు అంటుంది. వాళ్ళు నన్ను ఎంత చీప్గా కామెంట్ చేశారో తెలుసా, ఈ వెధవలు ఏం వాగారో తెలుసా అని అప్పు అంటుంది. వాళ్ళ వెధవలే అమ్మ, కానీ కొట్టే రైట్ నీకు లేదు, ఏదైనా ఉంటే మాకు కాల్ చేయాల్సింది కదా, అరగంటలో వచ్చేవాళ్ళు, నువ్వు ఉన్న ప్లేస్లో వాళ్ళు ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారని ఎస్ఐ అంటాడు. ఇంతలో కళ్యాణ్ బంటి వస్తారు. బంటి కళ్యాణ్కి ఫోన్ చేసి రమ్మని చెప్తాడు. కళ్యాణ్ వస్తారు. కళ్యాణ్ చూసి అప్పు షాక్ అవుతుంది. రే వీడికి ఎందుకు ఫోన్ చేసావురా అని అప్పు అంటుంది. బెంచ్పై కూర్చున్న ముగ్గురిని ఇదిగో అన్న వీళ్ళే అప్పు అక్కను కామెంట్ చేసింది అని బంటి చెప్తాడు. దాంతో కానిస్టేబుల్ దగ్గర ఉన్న కర్ర తీసుకొని వాళ్ళని చితకబాగుతాడు. నా అప్పునే కామెంట్ చేస్తారని వాళ్ళని కొడుతూ ఉంటాడు కళ్యాణ్. ఇంతలో కానిస్టేబుల్ ఎస్ఐ కళ్యాణ్ను ఆపుతారు. ఏ స్టాప్ it, నీకు ఎంత ధైర్యం ఉంటే చిట్టంత ఎస్ఐ ముందే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినా వాళ్ళని కుక్కలను కొట్టినట్లు కొడతావు, అప్పు కొట్టింది నువ్వు కొట్టి వీడి లోపల ఏంట్రా అని ఎస్ఐ అంటూ ఉంటాడు. అప్పుడు ఆగండి వాళ్ళంతా చూస్తానంటూ కళ్యాణ్ అరుస్తాడు. కళ్యాణ్ను అరెస్ట్ చేస్తారు. అప్ప అని అప్పు అనుకుంటుంది. అబ్బా ఇప్పుడు ఈ దుగ్గిరాల ఫ్యామిలీ నన్ను దుమ్మెత్తిపోస్తారని అప్పు అనుకుంటుంది. ఇలా జరిగిందేంటి, వీళ్ళని ఎవరు విడిపిస్తారని బంటి అనుకుంటాడు. వాళ్ళ సంగతి చూస్తానని అంటున్న కళ్యాణ్తో ఏంటయ్యా ఆవేశం, నా ముందు ఇలా కొడుతున్నావేంటి, బయట అయితే మర్డర్ చేస్తావా అని ఎస్ఐ అంటాడు. నేను ఎవరో తెలుసా అని కళ్యాణ్ అంటాడు. నీకు తెలీదా అని ఆవేశంలో మర్చిపోయావా, నీ పేరెంట్స్ నెంబర్ ఇవ్వు, నిన్ను ఇలా పెంచినందుకు అడిగేస్తానని ఎస్ఐ అంటాడు. దాంతో రాజు నెంబర్ ఇస్తాడు కళ్యాణ్. మరోవైపు కావ్య కాఫీ తీసుకొస్తే ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావు, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని రాజు అంటాడు. అంటే లాస్ట్ ఎపిసోడ్లో కావ్య హెల్త్ బాగాలేదని పనుకుంటుంది. పెళ్ళై సంవత్సరం గడిచింది, పీరియడ్స్లో ఉన్నానని రెస్ట్ తీసుకోమని ఇప్పుడే గుర్తుకొచ్చిందా, చుట్టపు చూపులా కేరింగ్ చేయకండి అని కావ్య సెటైర్ వేస్తుంది. ఇదే నీతో ప్రాబ్లం, ఏం మాట్లాడినా ఏదో ఒకటి తప్పు పడుతుంటావు అని రాజు అంటాడు. ఇంతలో రాజు కాల్ చేస్తాడు ఎస్ఐ. నేను జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐని మాట్లాడుతున్నాను అని ఎస్ఐ అంటే ఏమైందని రాజు అంటాడు. ఏమయ్యా పెద్ద మనిషి కొడుకుని ఇలాగైనా పెంచేదని రాజు అంటే, ఎస్ఐ అంటే మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదని రాజు అంటాడు. అర్థమైతే కొడుకుని ఇలా ఎందుకు పెంచుతావని అప్పు కళ్యాణ్ పేర్లు చెప్పకుండా జరిగింది చెప్తాడు ఎస్ఐ. పోలీస్ స్టేషన్కి వచ్చి మా కానిస్టేబుల్స్నే కొడతాడని ఎస్ఐ అంటాడు. మీరు చెప్పేది అంతా బాగానే ఉంది, కానీ నాకు కొడుకు ఉండుంటే ఇంకా బాగుండేదని రాజు అంటాడు. ఏమయ్యా కొడుకు అరెస్ట్ అయ్యాడని చెప్పేసరికి నాకే కొడుకు పుట్టలేదంటావా, హీరో అనుకుంటున్నావా నీ కొడుకు, నువ్వు హీరో తండ్రి అనుకుంటున్నావా అని ఎస్ఐ అంటాడు. ఏ షటప్, నా కొడుకే లేడు అంటుంటే అని రాజు అంటే కొడుకు మళ్ళీ ఈ కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడని కావ్య అంటుంది. నోరు మూసుకొని కావ్యని రాజు అంటే నన్నే నోరు మూసుకోమంటావా, తండ్రి కొడుకులు ఇద్దరికి పోలీసులు అంటే గౌరవం లేదని ఎస్ఐ అంటాడు. అయ్యా పోలీస్ గారు, మీరు చెప్తుందంటే నిజంగా నాకు అర్థం కావడం లేదు, ఎక్కడో తప్పు చేశారు, కరెక్ట్ నెంబర్కి కాల్ చేశారా అని రాజు అంటాడు. నేనున్నానని మీరు మాట మారుస్తున్నారు, ఫోన్ స్పీకర్లో ఉంచమని కావ్య గొడవ చేస్తుంది.
మర్యాదగా పోలీస్ స్టేషన్కి రండి, డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ని కొట్టాడు, ఖచ్చితంగా జైలు శిక్ష పడుతుందని ఎస్ఐ అంటాడు. నా కొడుకు కానీ కొడుకు పేరేంటో చెప్తారా అని రాజంటే, ఇన్నేళ్ళైనా నీ కొడుకు పేరు పెట్టలేదా, నన్ను అడుగుతావా, నీకు అసలు బుద్ధుందా అని ఎస్ఐ అంటాడు. తనను కవిగారు అంటారు, పేరు కళ్యాణ్ అని బంటి చెప్తాడు. తన పేరు కళ్యాణ్ అట అని ఎస్ఐ రాజుకు చెప్తాడు. కళ్యాణ్ అరెస్ట్ చేశారా, మీకు ఎంత ధైర్యం, వాడేం తప్పు చేశారని రాజు అడుగుతాడు. ఇందాకే కదా చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పను, స్టేషన్కి రండి అని కాల్ కట్ చేస్తాడు ఎస్ఐ. దాంతో వెళ్లేందుకు రాజు రెడీ అవుతుంటే కళ్యాణ్ అరెస్ట్ చేయడం ఏంటి, సరే మరి కొడుకు సంగతి ఏంటని కావ్య అంటుంది. పళ్ళు రాలితే కళ్యాణ్ నా కొడుకు అని పొరపాటు పడుతున్నాడు అని ఎస్ఐ అంటాడు. నేను కూడా వస్తానని కావ్య అంటే, వచ్చి ఏం చేస్తావు, నీకు పలుకుబడి ఉందా, అసలు మీ ఆడవాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇలాంటప్పుడు దబాయించి మాట్లాడాలి, నేను ఎలాంటిదైనా డీల్ చేస్తాను, వెళ్ళి కళ్యాణ్ విడిపించుకొని తీసుకొస్తానని రాజు ఫాస్ట్గా వెళ్తాడు. కింద ప్రకాశం ఎదురు ఇంత వేగంగా ఎక్కడికి అని వాళ్ళ బాబాయ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఏం లేదని వెళ్ళిపోతాడు రాజు. ఏంటమ్మా వాడు అలా వెళ్తున్నాడు అని అడుగుతాడు కావ్యని. తమ్ముడు అరెస్ట్ అయ్యేసరికి ఇలా వెళ్తున్నారని కావ్య అంటుంది. ఏంటమ్మా తమ్ముడు ఏంటి అంటే కళ్యాణ్ అరెస్ట్ అయ్యాడని ప్రకాశం షాక్ అవుతాడు. కాదు తమ్ముడు లాంటి వాడు బయట వాళ్ళని కవర్ చేస్తుంది కావ్య. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన రాజు నా తమ్ముడిని అరెస్ట్ చేస్తావా, నీకు ఎంత ధైర్యం అని రాజు అంటాడు. నీ తమ్ముడు ఏమైనా దిగొచ్చాడా, పైనుంచి దిగొచ్చాడా, అరెస్ట్ కాదు నాలుగు తగిలించానని ఎస్ఐ అంటాడు. నా తమ్ముడిని కొట్టావని ఎస్ఐని లాగిపెట్టి కొడతాడు రాజు. దాంతో ఎస్ఐ డ్యూటీలో ఉన్న ఎస్ఐని కొట్టడం ఎంత క్రిమినల్ కేసో తెలుసా అని ఎస్ఐ అంటాడు. కేసు గురించి నాకెందుకు, నువ్వు నా తమ్ముడిని కొట్టావు, నేను నిన్ను వదిలిపెట్టినాను రాజు అంటాడు. ఏంటి మీరు అందరికీ అందరూ కొట్టి చంపడానికి వచ్చారా, ఆడమగ తేడా లేకుండా కొడుతున్నారు, you are under arrest అని ఎస్ఐ అంటాడు. దాంతో అంతా షాక్ అవుతారు. రాజుని కూడా అరెస్ట్ చేసి కళ్యాణ్ పక్కనే లాకప్లో పెడతాడు ఎస్ఐ. నన్నే సెల్లో పెడతావని సంగతి చూస్తాను అని సెల్ ఫోన్ చూస్తాడు. ఆ మొబైల్ లాక్కోవయ్యా, నీలాంటి వాళ్ళు బలిసినట్లు చేస్తే ఊరుకుంటామని ఎస్ఐ అంటాడు. సార్ కొట్టింది నేను కదా, నన్ను నుంచి మా వాళ్ళని వదిలిపెట్టమని అప్పు అడుగుతుంది. మీ వాళ్ళు నన్ను కొట్టారు, నేను వదిలిపెట్టను, మీ ముగ్గురికి శిక్ష పడే వరకు ఊరుకోనని ఎస్ఐ అంటారు. తర్వాత మా అక్కకు కాల్ చేయమని బంటితో మెల్లగా చెప్తుంది అప్పు. దాంతో జరిగింది కావ్యకు చెప్తాడు బంటి. నువ్వు వచ్చి ఇక్కడ ఎవరిని కొట్టకు, నిన్ను కూడా లోపలేస్తారని బంటి అంటాడు. నాకు కమిషనర్ తెలుసు, నేనే ఆయనతో మాట్లాడతాను, ఫోన్ ఇవ్వమని రాజు అంటాడు. నీలాంటి వాళ్ళని చాలా చూశాను, అరెస్ట్ కాగానే వాళ్ళు వీళ్ళు తెలుసని అంటారు, మిమ్మల్ని కోర్టుకు తీసుకెళ్లే వరకు ఏ శక్తి ఆపలేదని ఎస్ఐ అంటాడు. అంతలో కావ్య వస్తుంది. ఇప్పటికే ముగ్గురు లోపలేశారు, నువ్వు గొడవ చేస్తే నిన్ను కూడా లోపలేస్తారు, అప్పుడు నేనెవరికి కాల్ చేయాలో చెప్పు అని బంటి అంటాడు. ఆ అవసరం రాదులేని కావ్య లోపలికి వెళ్తుంది. వాళ్ళు తన వాళ్ళని కావ్య చెప్తుంది. దాంతో నువ్వెవరిని కొడతావు, వాళ్ళు ఒక్కొక్కరిని కొట్టారు, వాళ్ళపై క్రిమినల్ కేసు పెట్టబోతున్నానని ఎస్ఐ అంటాడు. మా చాలా పేరున్న ఫ్యామిలీ అయినా నేను ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించట్లేదు, మీరు మా చెల్లిని అనవసరంగా అరెస్ట్ చేశారని కావ్య అంటుంది.
నేను అన్నీ తెలిసే అరెస్ట్ చేశానని ఎస్ఐ అంటాడు. మీరు ఎంత పెద్ద తప్పు చేశారో తెలుసా? మీరు మా వాళ్ళ దగ్గర ₹1,00,000 లంచం తీసుకున్నారు. లంచం తీసుకుని కూడా మా వాళ్ళని అరెస్ట్ చేశారని కావ్య అంటుంది. నేను నా సర్వీస్లో ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోలేదని ఎస్ఐ అంటాడు. తీసుకున్నట్లు కావ్య వాదిస్తుంది. ఇద్దరు వాదించుకుంటారు. దాంతో ఎస్ఐ కోపపడతాడు. చూసారా, మీకు చేయని తప్పు చేశారంటే ఎంతటి ఆవేశం తన్నుకొని వచ్చిందో, అలాగే ఆ ముగ్గురు మా చెల్లిని చేయని తప్పు కంటే అంతలా కొట్టి ఉంటుందో తెలుసా అని కావ్య అంటుంది. వాళ్ళని వదిలేసి అప్పును అరెస్ట్ చేస్తే వాళ్ళపై కోపం వచ్చి మా మరిది గారు కొట్టారు. మా మరిది గారు అంటే మా ఆయనకు ప్రాణం. తప్పు చేసిన వాళ్ళని వదిలేసి మా మరిదిని లోపలేశారని మా ఆయనకు కోపం వచ్చింది. ఇప్పుడు ఆయనను లోపల వేశారు. దీని అంతటికీ కారణం ఎవరు? మీరే అని కావ్య అంటుంది. మీరు ముందుగా ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఆడపిల్లను అరెస్ట్ చేశారు. ఆ ముగ్గురు దగ్గర లంచం తీసుకున్న ఆడపిల్లను అరెస్ట్ చేశారని స్త్రీ హక్కుల సంఘం దగ్గర ఫిర్యాదు చేసే వస్తున్నానని కావ్య అంటుంది. చూడండి, ఈ ముగ్గురు ఎంత వెధవలో ఇక్కడ నిరూపిస్తానని కావ్య అంటుంది. ఏంట్రా ఇది, మీరు మా బస్తీలో ఉంటారు కదా, అప్పు ఎలాంటిదో మీకు తెలీదా? మీరు ఏమన్నారో చెప్పండి వాళ్ళని అడుగుతుంది కావ్య. అప్పునే వచ్చి కొట్టింది, మేమేమనలేదని వాళ్ళు అంటారు. అవునా రే బంటి, జరిగిందంతా రికార్డ్ చేసావు కదా, అది చూపించని కావ్య అంటుంది. వామ్మో, ఒకేంటి ఇలా ఇరికించింది, నేను ఎలాంటి రికార్డ్ చేయలేదు కదా అని బంటి కంగారు పడతాడు. కావ్య కన్ను కొట్టి కావాలని చెప్పు అని సైగ చేస్తుంది. ఆ చేశాను, ఫుల్ హెచ్డీలో తీసానని బంటి అంటాడు. ఆ వీడియో కనుక ఎస్ఐ గారు చూస్తే మిమ్మల్ని పిచ్చి కొట్టుడు కొడతారని కావ్య అంటుంది. దాంతో ఆ ముగ్గురు కావ్య కాళ్ళపై పడతారు. ఈ రోజుతో ఇక్కడ ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ అయితే చాలా కామెడీగా అనిపించింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.